మీ అభిమానులు, వీరాభిమానులు మేము ఉన్నాము. మా గురించి ఒక్కసారి ఒక ట్వీట్ వేయండి. ఇవాళ నైట్ ఉంటుందా, లేకుంటే మరి కొద్ది గంటల్లో ఉంటుందా, లేకుంటే ఎర్లీ మార్నింగా, అసలు రిలీజ్ ఉందా లేదా అనేది క్లారిటీ లేదు. ఈ క్లారిటీ కోసం ఇక్కడ ఫ్యాన్స్ కొట్టుకు చస్తున్నారు. ఒక్కసారి బయటకు వచ్చి చెప్పండి. మొత్తానికైతే raja saab అయితే ఈరోజు నైట్ రిలీజ్ కాకపోతే ప్రీమియర్ షో వల్ల 200 కోట్లు నష్టం పోతుందని మేము అనుకుంటున్నాం. నష్టపోతుందని ప్రభాస్ ఫ్యాన్స్ మేము అందరం అనుకుంటున్నాం.
అఖండ పరిస్థితి ఏమైనా ఏర్పడిద్ది అంటారా? అఖండ పరిస్థితి ఏమైనా ఏర్పడిద్ది అంటారా?
ఇప్పుడు చూస్తే అలాగే ఉంది. ఎందుకంటే ఇంకో 2 అవర్స్లో ప్రీమియర్ షో అన్నారు, ఇంకా టికెట్స్ రిలీజ్ చేయలేదు కాబట్టి అఖండ పరిస్థితి వస్తుందేమో అని మ్యాక్సిమం అనుకుంటున్నాను. కాకపోతే ప్రభాస్ గారిని పొలిటీషియన్ పరంగా చాలామంది వాడుకున్నారు. హీరోస్ పక్కన ఫొటోస్ పెట్టి ఎంతోమంది విజయాలు సాధించారు. కానీ ఆయన సినిమా వస్తానికి ఇలా చేయటం మాకు కొద్దిగా బాధాకరంగా ఉంది. దీనిని తీవ్రంగా మేము రెండు స్టేట్ ప్రభుత్వాలకి ప్రభాస్ గారి మద్దతుతోటి గెలిచినటువంటి ఎందరో ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఒకసారి ఆలోచించి కేంద్రం దగ్గరికి వెళ్ళైనా ఈ సినిమా గురించి రేపు ఇమీడియట్గా రిలీజ్ చేయాలని మేము అనుకుంటున్నాం 12వ తారీఖు. జై ప్రభాస్, జై రెబల్ స్టార్.
అంటారా?
జనరల్గా ప్రీమియర్ షో అనేది చెప్పేసి వాళ్ళ ఫ్యాన్స్ మాత్రమే చూడడం జరుగుతుంది బ్రో. ఫ్యాన్స్ ఒక్కొక్కరు ఎంత రేట్ అయినా పెట్టుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే నిన్న చూసుకున్నట్లయితే మన శివశంకర్ వరప్రసాద్ ఆ మూవీ ట్రీజర్లో ఒక అతను 6,15,000 పెట్టుకొని సినిమాకి వెళ్ళడం జరిగింది. సో అలాగే ఫ్యాన్స్ అనేవాళ్ళు, అభిమానులు అనేవాళ్ళు, అభిమానం ఉంటే 1000 కాదండి 2000 కూడా పెట్టుకొని వెళ్తారు. సో సామాన్య మనుషులు వెళ్ళాలి అని ఏమీ లేదు, ఇంట్రెస్ట్ ఉంటేనే వెళ్ళమని చెప్తారు. కానీ బలవంతంగా అయితే ఎవరు టికెట్ ప్రైస్ని రుద్దడం జరగదు ఏ మనిషి మీద కూడా. సో ఫ్యాన్స్ అభిమానులు 1000 కాదు 2000 అయినా పెట్టుకొని వెళ్ళొచ్చు, ఎందుకంటే ఒక క్యూరియాసిటీ ఉంటుంది.
అంటే ఫ్యాన్స్ అందరు కూడా ఉన్న వాళ్ళే ఉండరు కదా అని చెప్పేసి అంటున్నారు.
అట్లా అనుకుంటే మరి ప్రీమియర్ షోలే అవసరం లేదు. మరి జనరల్గా షోలు వచ్చినప్పుడు చూడొచ్చు కదా, ప్రీమియర్ షోనే చూడాలని ఏముంది? సో ప్రీమియర్ షో అంటేనే కొంచెం దానికి ఒక క్యూరియాసిటీ ఉంటుంది. అందరం ముందు చూస్తాము, రిలీజ్ అయ్యేదానికంటే ముందుగా చూసి మనం రివ్యూ చెప్పుకునే వాళ్ళం కావచ్చు కానివ్వండి, ఒక పబ్లిక్ ఏమంటారు అభిమానులు కానివ్వండి, ముందు చూసి ఆ క్యూరియాసిటీని ఎంజాయ్ చేస్తారు. సో 1000 రూపాయలు ఉంటే చూడొచ్చు, లేకుంటే నెక్స్ట్ డే వెళ్ళి చూడొచ్చు. మరి
అంటే సినిమా వాళ్ళు భారీ బడ్జెట్లు పెట్టి అదేవిధంగా గవర్నమెంట్ ఇన్కమ్ కోసం వీళ్ళిద్దరి భారాన్ని జనాల మీద మోపుతున్నారు అంటున్నారు ఈ విధంగా హై రేట్లు పెట్టి.
అవునండి, ఈ ప్రీమియర్ కాకుండా రెగ్యులర్ టికెట్స్ రేట్స్ మాత్రం పెంచకూడదు. ఎందుకంటే రెగ్యులర్గా మూవీ రిలీజ్ అయినప్పుడు మాత్రం దాని యొక్క టికెట్ ప్రైస్లను చాలా తక్కువ చేయాలి. ఇంకొకటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అంతంత టికెట్ ప్రైజులు పెట్టడానికి. సంక్రాంతికి ఒకటి కాదు, రెండు కాదు, 5-6 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇన్ని సినిమాలకి ఏ విధమైనటువంటి ఫ్యామిలీ అంతా వెళ్ళాలి అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాళ్ళు పిల్లలకి కానివ్వండి, వాళ్ళకి కానివ్వండి, స్నాక్స్ కావాలి అంటే ఇంటర్వెల్లో అదొక GST మన మీదనే వేస్తున్నారు. అది చూసుకోవడానికే అంటే ఒక వాటర్ బాటిల్ లిటరల్లీ 100 రూపీస్ ఉంది అంటే అది ఎంతవరకు, అది కూడా హాఫ్ లీటర్ బాటిల్ 100 రూపీస్. So ఇలాంటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళందరికీ చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు టికెట్ ప్రైస్ అన్న, టికెట్ రేట్స్ అన్నా తక్కువ చేయండి, GST అన్నా తక్కువ చేయండి. ఈ స్నాక్స్ అనేవి పెట్టకపోవడం బెటర్. ఇంకా నన్ను అడిగితే మీరు దాని మీద ఇంకా టికెట్ రేట్ కంటే ఎక్కువ తీసుకుంటున్నారు. మధ్యతరగతి కుటుంబం వాళ్ళందరూ సినిమా చూడాలి అంటే మినిమం 4000 అవుతుంది ఒక సినిమా చూడాలి అంటే. 5-6 సినిమాలు వస్తే ఎన్ని వేలు కావాలి? అన్ని సినిమాలు ఆడాలి, మా అన్ని సినిమాలు విజయవంతం కావాలని కోరుకుంటున్నప్పుడు టికెట్ రేట్స్ తక్కువ చేయండి. అందరం వస్తాం, అన్ని చూస్తాం, అన్ని ఆదరిస్తాం.
అన్నా కొంతమంది జనాలు అసలు మొత్తానికి ప్రీమియర్స్ వద్దు అని చెప్పేసి అంటున్నారు. గతంలో మాకు కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి కదా, వాటిని దృష్టిలో పెట్టుకొని మీరేం చెప్తారు?
వద్దు అనేది నేను చెప్పలేనండి, ఎందుకంటే ఎవరి క్యూరియాసిటీ వాళ్ళది, వాళ్ళ ఒక ఆనందాన్ని మనం ఎవరు ఆపడానికి ఇష్టం ఉన్న వాళ్ళు వెళ్తారు, ఇష్టం లేని వాళ్ళు వెళ్ళరు. సో పెడితే ఒకవేళ మీకు సేఫ్ అనిపిస్తే వెళ్ళండి, సేఫ్ కాదనిపిస్తే వెళ్ళకండి. సేఫ్ అనిపించిన వాళ్ళకి మాత్రమే వెళ్తారు. అందులో వెళ్ళిన వాళ్ళే సీట్లు మొత్తం నిండాలి, అందరు చూడాలని ఏం లేదు. ప్రీమియర్ షో ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్తారు, వాళ్ళే చూస్తారు సినిమాని.
మరి రాజా సాబ్కి మన చిరంజీవి గారి సినిమాకి క్లాష్ ఏ విధంగా ఉండబోతుంది?
బీభత్సంగా ఉండదు, ఎందుకంటే నిన్న జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో రచ్చ రచ్చ చేసేసారు వెంకీమామ చిరుమామ కలిసి. అసలు ఏమన్నా జరిగిందా? సాంగ్స్ ఒక సాంగ్ లాస్ట్గా రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ప్రిఫరెన్స్ ఇచ్చారండి. మన శంకర్ వరప్రసాద్ మూవీలో రైటర్స్ దగ్గర నుంచి కెమెరామ్యాన్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని స్టేజ్ మీద పిలిచి వాళ్ళందరినీ హానర్ చేసి అసలు ఎంత బాగా అనిపించింది అంటే రిలీజ్లో. అంటే ఇలాంటి పాజిటివ్ వైబ్స్ అనేది జనాలకు ఎక్కువ అట్రాక్ట్ చేయడం జరుగుతుంది. అది ఒక మెయిన్ ఇంపార్టెంట్ అనుకోవచ్చు ఆ సినిమాకి. నిజానికి సంక్రాంతికి మాత్రం అనిల్ రావిపూడి మళ్ళీ ఒక హిట్ కొట్టబోతున్నాడు అండి.
అన్న మరి మిగతా సినిమాల పరిస్థితి ఏంటి? మన రవితేజ గారిది, శర్వానంద్ గారిది, నవీన్ పోలిశెట్టి గారిది.
మూవీ లవర్స్ ఎవరైనా ఉన్నారు అంటే ప్రతి ఒక్క సినిమా చూస్తారండి. ఒక సినిమా నచ్చింది అనుకోండి ఖచ్చితంగా పబ్లిసిటీ వెళ్ళిపోతుంది. కాబట్టి ఏ సినిమా బాగుంటే ఆ సినిమాకి అభిమానులు ఎక్కువ వెళ్ళిపోతారు, ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు. కాబట్టి సినిమా బాగుంటే మన వాళ్ళు ఆదరిస్తారు. అది పెద్ద హీరోనా చిన్న హీరోనా అని ఏముండదు. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో వేరే లాంగ్వేజ్ అయినా సరే కానీ మన వాళ్ళందరూ ఆదరిస్తారు, మంచి గుర్తింపు తీసుకొస్తారు. సో మా ఎవరికి పోటీ ఏం లేదు, సినిమా చూసిన తర్వాతనే పోటీ, ముందు ఎవరికి ఏ పోటీ ఉండదు. Thank you, thank you.
The Raja Saab cinema Prabhas గారిది, రెబల్ స్టార్ ప్రభాస్ గారిది. అయితే ఏంటంటే ఈ రోజు 8వ తారీఖున ప్రీమియర్స్ ఉంటాయి అన్నట్టుగా మనకు ముందుగానే అనౌన్స్ చేశారు. దానికి సంబంధించి 1000 రూపాయల టికెట్ కూడా హైక్ పెంచారు. రేపటి నుంచి రెగ్యులర్ రిలీజు. యాక్చువల్గా ఈ రోజు ఇప్పటి వరకు ఉన్న ప్రకారం అయితే ఇంకా ఏ విధమైన అనౌన్స్మెంట్ అయితే అటు మూవీ టీం నుంచి కానీ లేదా ప్రొడక్షన్ టీం నుంచి ఏమీ లేదు. అయితే కొన్ని రెగ్యులేటరీ అథారిటీస్ ప్రకారం నైట్ 9 గంటల నుంచి కానీ ఏమన్నా ఉండొచ్చేమో అని అంటున్నారు. లేకపోతే టెక్నికల్ ఇష్యూస్ కానీ లేదా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అది మన ఈ స్పెషల్ షో ఉంటుందో ఉండదో చెప్పలేం. లేకపోతే
అంటే స్పెషల్ షో ఒకటే కాదు కదా, మెయిన్ టికెట్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి కదా, ప్రీ బుకింగ్స్ జరుగుతాయి.
అవునమ్మా, అదేదైనా టెక్నికల్ ఇష్యూ అయి ఉండాలి లేదా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండటం వల్ల కూడా మనకి ఓపెన్ చేయకపోవచ్చు.
ఇప్పటికే జననాయకన్ సినిమా అయితే పోస్ట్ పోన్ అయింది, మరి ఇది కూడా పోస్ట్ పోన్ అవుతుందా ఇలా డిలే చేసుకుంటూ వెళ్తే?
అవునమ్మా, మ్యాక్సిమం ఏంటంటే ముందుగానే అనౌన్స్ చేసిన సినిమా కాబట్టి పోస్ట్పోన్ అయ్యే అవకాశం లేదు. అయితే ఏంటంటే ఇంకా టైం ఉంది కాబట్టి మనకి ఇది కేవలం మన ఫ్యాన్స్ షో లేదా స్పెషల్ షో లాంటిది కాబట్టి అప్పటికప్పుడు ఒక గంట ముందు అనౌన్స్మెంట్ వచ్చినా సరే ఫ్యాన్స్ కానీ ప్రేక్షకులు కానీ చూసే అవకాశం ఉంది. ఇంకొంచెం మనకు టైం ఉంది కాబట్టి వేసి చూద్దాం.
అంటే ఇప్పుడు మన సంక్రాంతి బరిలో 6 సినిమాలు ఉన్నాయి కదా, 6 సినిమాలు 2 పక్కకు తప్పుకున్నాయి.
అవునమ్మా,
అంటే పరాశక్తి, జననాయకన్ కూడా పక్కకు తప్పుకున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. దీన్ని బట్టి కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉందంటారా?
అవునమ్మా. కలెక్షన్స్ కొంచెం పెరగొచ్చండి. ఎలా పెరగొచ్చంటే అవి పెద్ద లైనప్లో లేదా పోటీ ఇచ్చేంత సినిమాలు అయితే కాదు వాస్తవానికి. ఒకటి డబ్బింగ్, ఒకటి ఏదో రెండు డబ్బింగ్ సినిమాలు వాస్తవానికి చెప్పాలంటే. అయితే ఏంటంటే మనకి స్ట్రైట్ ఇమేజ్ ఉన్న సినిమాలు అయితే కనుక the Raja Saab ఒకటి, మనశంకర్ వరప్రసాద్ గారును, ఆ రెండు సినిమాలే పోటాపోటీగా ఉంటాయి. తర్వాత భర్త మహాశైలకు విజ్ఞప్తి అనే రవితేజ గారి సినిమా ఒకటి, అలాగే నవీన్ పోలిశెట్టి గారి ఇంకొక సినిమా ఉంది అనగనగా ఒకరోజు, అలాగే ఇంకొకటి నారీ నారీ నడుమురారి అని మన శర్వానంద్ గారి సినిమా.
అనగనగా ఒక
ఈ మూడు కొంచెం రెండు లైట్, మూడు లైటు, రెండు స్ట్రాంగ్, అంటే ఫ్యాన్స్ విపరీతంగా వెళ్ళే సినిమాలు రెండు ఉన్నాయి. అది చిరంజీవి గారిది ఒకటిని, ప్రభాస్ గారిదిని. అలా మిగిలిన ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు మూడు ఉన్నాయి. ఇవి పోటీలు మామూలుగా సంక్రాంతి సీజన్ కాబట్టి అందరూ ఎటువంటి థియేటర్ అయినా ఆక్యుపై ఉంటుంది కాబట్టి ప్రస్తుతానికి సంక్రాంతి సీజన్ వరకు అయితే ప్రాబ్లం ఉండదమ్మా ఈ సినిమాలకి. అలాగే
అంటే టోటల్గా ఎంత కలెక్షన్స్ క్రాస్ చేయొచ్చు?
కలెక్షన్స్ ఏంటంటే సినిమా హిట్ లేదా దాని రిజల్ట్ని బట్టి మనకి కలెక్షన్స్ ఉండొచ్చు. మ్యాక్సిమం కనుక ఒకవేళ హిట్ అంటే కనుక ప్రభాస్ గారి సినిమా అయినా సరే 1000 crores ఉంటుంది. అలాగే మెగాస్టార్ సినిమా అయినా సరే ఒక 400 crore వరకు ఉండొచ్చు. ఎందుకంటే లోకల్ సినిమా కింద రిలీజ్ చేస్తున్నారు, కేవలం తెలుగు రీజనల్ సినిమా కింద.
ఓకే.
అదే ప్రభాస్ గారిది ఏంటంటే పాన్ ఇండియా సినిమా కింద కాబట్టి అది 1000 crores compulsory, ఇది ఒకవేళ హిట్ అయితే మంచి టాక్ వస్తే.
ఓకే, ఇప్పుడు ఇది హర్రర్ జోన్ కదా, Prabhas first horror zone.
అవునండి,
సో ఎట్లా ఆడియన్స్ రిసీవింగ్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు హర్రర్ జోన్ కామెడీ?
నేను చాలా బాగుంటుంది అనుకుంటున్నానండి. ఎలాగంటే మన నార్త్ ఇండియన్స్కి అంతకుముందు రామ్ గోపాల్ వర్మ గారు రాత్ లేదా బూత్ ఇటువంటి సినిమాలు తీసినా చాలా కాలం తర్వాత మళ్ళీ ఇటువంటి హారర్ మిస్టరీ సినిమా మళ్ళీ వస్తుంది. అదే పాన్ ఇండియన్ స్టార్ ప్రభాస్ గారితో. ఎందుకంటే ఆయనకి నార్త్లోను లేదా హోల్ వరల్డ్లో ఉన్న క్రేజ్ వేరు కాబట్టి సినిమా కనుక బాగుంటే మంచి రిజల్టే ఉంటుందని నేను నమ్ముతున్నాను.
సరే, నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మెగాస్టార్ చిరంజీవి గారు ఎక్కువసేపు మాట్లాడారు కదా, మరి దాని గురించి ఏమంటారు, ఏం స్పందిస్తారు?
Thank you sir.
ప్రీ రిలీజ్ ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి గారు చాలా డీటెయిల్డ్గా మాట్లాడారండి. యాక్చువల్గా లెంతీగా మాట్లాడారు. అయితే ఏంటంటే చాలా విషయాలు ప్రస్తావించారని నా ఉద్దేశం. అందులో ఏంటంటే అంతకుముందు ప్రభాస్ గారు తన ప్రీ రిలీజ్ ఈవెంట్లో సీనియర్ సీనియరే, సీనియర్ తర్వాతే మేము, సీనియర్ చూసే మేము నేర్చుకున్నామని పేరు ప్రస్తావించకుండా చెప్పారు. కానీ నిన్న చిరంజీవి గారు మాట్లాడిన మాటలు అయితే ప్రత్యేకించి ప్రతి ఒక్కళ్ళ పేరు ప్రస్తావించారు. అటు ప్రభాస్ గారు డార్లింగ్ ప్రభాస్ అని ప్రస్తావించారు, రాజాసాబ్ అని ప్రస్తావించారు. అలాగే ఇంక్లూడింగ్ నవీన్ పోలిశెట్టి సినిమాతో సహా నవీన్ పోలిశెట్టి, అలాగే నా తమ్ముడు రవితేజ అని ప్రతి ఒక్కరిని ప్రస్తావించి ఆ సినిమాలు కూడా చాలా సూపర్ హిట్ అవ్వాలి, అన్ని సినిమాలు హిట్ అయితేనే సంక్రాంతికి మంచి విజయం చేకూరుతుంది, తద్వారా ఇండస్ట్రీకి మంచి విజయాలు వస్తాయన్న ఉద్దేశంతో ఆయన చాలా లెంగ్తీగా మాట్లాడారు. వెంకటేష్ గారి గురించి కూడా చాలా ఎక్కువగా మాట్లాడారు, ఎక్కువని కాదు చాలా వివరంగా మాట్లాడారని నా ఉద్దేశం.
అది 26 మినిట్స్ ఏ స్టార్ హీరో కూడా అంతసేపు స్టేజ్ మీద మాట్లాడరు. కానీ ఏంటంటే ఆయన అందరి గురించి ప్రత్యేకంగా ఆయన మాట్లాడతారు కాబట్టి అది లెంగ్త్ అనుకో, కానీ చూస్తున్నంతసేపు అందరి గురించి అందరినీ ప్రస్తావించేటప్పటికి వాళ్ళకు కూడా గౌరవంగా ఉంటుంది అనేది నా ఉద్దేశం.
సాబ్ సినిమాకి ప్రీమియర్స్ కి 1000 రూపీస్ టికెట్ పెట్టారు, అది వర్తబుల్ అనుకుంటున్నారా ప్రభాస్ గారి సినిమాకి?
నేనైతే వర్త్ అనే అనుకుంటున్నా.
ఆ, ఆ,
ఎందుకంటే అది ప్రీమియర్ షో కదా! ప్రభాస్ గారికి పెట్టొచ్చు, తప్పులేదు.
ఆ,
ఎందుకంటే మూవీ ఇప్పుడు అంటే చాలా రకాలుగా ఉంది. అంటే ఎప్పుడూ చేయని విధంగా ఉంది అందులో.
ఆ,
అంటే మొసలితో ఫైటింగ్ కావచ్చు, ముగ్గురు హీరోయిన్లు కావచ్చు, హర్రర్ కావచ్చు, కామెడీ కావచ్చు, ఇన్ని యాంగిల్స్ ఉన్నాయి కాబట్టి పెట్టొచ్చు, వర్తే.
ఆ. ఉమ్, ఉమ్. అంటే ఫ్యాన్స్ అనే వాళ్ళు అందరూ ఉన్న వాళ్ళే ఉండరు కదా, లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందరికీ సమానంగా అంటే అందరూ అఫోర్డ్ చేసే విధంగా ఉండాలనుకుంటున్నారు.
లేని వాళ్ళు ఒకరోజు ఆగి వెళ్తారు, నష్టం ఏం లేదు.
ఆ, ఆ,
ఉన్నవాళ్ళు ఫస్ట్ రోజు వెళ్తారు.
ఆ.
ఫ్యాన్స్ అన్నప్పుడు 1000 కదా! ఫ్యాన్స్ అన్నప్పుడు నిజంగా అప్పుడు వాడు మూవీ 1 ఇయర్కి ఒకటి వస్తుంది కాబట్టి ఆ 1K దాచిపెట్టుకునే వెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
రిలీజ్ డేట్ ఫిక్స్ చేశారు కదా!
అదే మరి ఫ్యామిలీలో ఒకవేళ 10 మంది ఉంటే 10,000 ఆడే అయిపోతాయి కదా.
ఉమ్,
మరి సామాన్యులు చూసే అంత పెడితే బాగుంటుంది కదా టికెట్.
మ్యామ్, ఫ్యామిలీస్ ప్రీమియర్ షో కంటే కొంచెం కష్టం రెబల్ స్టార్ది.
ఉమ్,
ఏదైనా 2 to 3 years families వెళ్ళినప్పుడు 2-3 రోజులు ఆగి వెళ్ళటం బెటర్, లేదా ఫెస్టివల్స్ అప్పుడు వెళ్తే బెటర్.
ఉమ్, ఉమ్,
రిలీజ్ రోజు వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఉమ్,
నేను అన్నది యూత్ బ్యాచిలర్స్ అయినప్పుడు వెళ్తే తప్పులేదు.
ఉమ్. అంటే ఇప్పుడు ప్రభాస్ గారి సినిమాకి ఏదో విధంగా ఖచ్చితంగా అయితే కలెక్షన్స్ వస్తాయి, ఒకవేళ ఫ్లాప్ టాక్ వచ్చినా కూడా.
హ్మ్. హ్మ్.
మరి ఇంత హైగా టికెట్స్ రేట్స్ పెట్టడం ఎందుకు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు.
హై అంటే మూవీ బడ్జెట్‌ని కావచ్చు, హీరోని బట్టి కావచ్చు, హీరోకి ఇచ్చిన రెమ్యునరేషన్ రావాలి కదా మూవీకి.
ఉమ్, ఉమ్,
ప్రొడ్యూసర్‌కి న్యాయం జరగాలి కదా! ఆ ఉద్దేశం వల్ల పెంచుతున్నారు.
ఉమ్,
కానీ సామాన్యుల గురించి కూడా కొంచెం ఆలోచించి, అంటే మరీ హెవీగా కాకుండా, మరీ వాళ్ళకి నష్టం వచ్చే విధంగా కాకుండా నార్మల్‌గా పెడితే మేము హ్యాపీ, వాళ్ళు హ్యాపీ, ఫెస్టివల్ బాగా జరిగిద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, మరి సినిమా ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు ఎక్స్పెక్టేషన్?
సినిమా అయితే చాలా బాగుంటుంది, పక్కా రాసి పెట్టుకోండి. మూవీ అయితే హిట్ కొట్టబోతున్నారు.
ఉమ్,
ఎందుకంటే అందులో సాంగ్స్ కావచ్చు, ముసలితో ఫైట్ కావచ్చు, హర్రర్ సీన్స్ కావచ్చు, చాలా బాగున్నాయి.
ఉమ్, ఉమ్,
ట్రైలర్‌లో, టీజర్‌లో మొన్నొచ్చిన నాచిన వచ్చిన సాంగ్‌లోనే మాకు అర్థమైపోయింది మూవీ హిట్ అయిద్దని.
ఉమ్.
పక్కా పండక్కి రెబల్ స్టార్ విన్నర్.
చాలా బాగుండబోతుంది. ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరు చూస్తున్నారు, ఎప్పుడు థియేటర్లోకి వస్తుందా, ఎప్పుడు సినిమా చూద్దామని చెప్పేసి. ముఖ్యంగా అమ్మాయిలు అయితే ఎదురు చూస్తున్నారు అసలు. ఎందుకంటే ప్రభాస్కి అనేక మంది అమ్మాయిలు ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు. అమ్మాయిలందరూ వెయిట్ చేస్తారు కాబట్టి సినిమా బాగుంటుంది. ఎందుకంటే నాకైతే సినిమా చూస్తుంటే కూడా మిర్చి కన్నా రెట్టింపు హిట్ అయ్యే విధంగా అనిపిస్తుంది. మంచిగా స్మార్ట్గా యంగ్గా కనిపించిండు ప్రభాస్ కాబట్టి ఇది పాన్ ఇండియా లెవెల్లో కూడా మంచి రికార్డ్ బ్రేక్ చేసే విధంగా ఉంటుందని అనుకుంటున్నా.
అంటే ముగ్గురు హీరోయిన్స్ కూడా డామినేట్ చేసినట్టున్నారా ప్రభాస్ మరి?
100% ప్రభాస్ పక్కన చేయాలంటే ఎంత అదృష్టం ఉండాలండి. ప్రభాస్ పక్కన ఛాన్స్ రావాలంటే వాళ్ళు అసలు అంటే ఈ జనరేషన్ వాళ్ళు ఏ జన్మలో పుణ్యం చేసుకుంటే ఇలా ప్రభాస్ పక్కన చేస్తున్నారని చెప్పేసి అనుకుంటా. ఎందుకంటే ప్రభాస్ అంటే నరేంద్ర మోడీ అట్లాంటి ప్రధానమంత్రి ప్రభాస్కి ఫ్యాను. ఇలా ప్రపంచం మొత్తం బాహుబలి సినిమాకి ఎంత వచ్చిందండి ప్రభాస్ను సినిమా మూవీతోని. ప్రభాస్ ఓన్లీ ఇండియన్ హీరో కాదు, మొత్తం వరల్డ్ వైడ్ హీరో. ప్రపంచం మొత్తం గుర్తుపట్టే హీరో అంటే ప్రభాసే ఇండియన్ మూవీలో. కాబట్టి కంపల్సరీ సినిమా చాలా బాగుంటుంది, సూపర్ డూపర్ హిట్ ఉంటుంది. ఎవరెన్ని ట్రోల్ చేసినా కూడా సినిమా బాహుబలి రేంజ్లో రికార్డు బ్రేక్ చేస్తుంది. సినిమాలో మంచి కంటెంట్ ఉంటుంది, మంచి స్టోరీ ఉంటుంది, మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్గా అన్ని విధాలుగా అన్ని కాంబినేషన్లు ఉంటుంది. కాబట్టి కొత్తదనం అనిపిస్తుంది. ప్రభాస్ గారు ఇలాంటి క్యారెక్టర్ చేయడం ఫస్ట్ టైం కాబట్టి చాలా బాగుండే విధంగా ఉంటుంది సినిమా.
అంటే ఎంత కలెక్షన్స్ రావచ్చు
ఇంకా రికార్డు బ్రేక్ అండి, ప్రభాస్ అంటేనే రికార్డు బ్రేక్. బాహుబలి రికార్డు మళ్ళీ బ్రేక్ అవుతుంది, బ్రేక్ చేస్తారు. పుష్ప రికార్డు కూడా ఇప్పుడు బ్రేక్ అయిపోతుంది. ఇప్పుడు అన్ని రికార్డులు బ్రేక్ అవుతాయి. మళ్ళీ కూడా చూడండి, సినిమా చూసినాక మీరే అంటారు, ఇంత అసలు సినిమా చూస్తే అసలు బాహుబలి కన్నా రెట్టింపు విధంగా హిట్ ఇచ్చిర్రు, ఇంత కలెక్షన్ వచ్చిందని చెప్పి అనుకుంటారు. కాబట్టి ఎందుకంటే ఆ బాహుబలి సినిమాతోని ప్రభాస్ గారి క్రేజ్ అనేది మొత్తం వరల్డ్ వైడ్ వెళ్ళిపోయింది. కాబట్టి సినిమాలో ఏ సినిమా తీసినా రికార్డుల కోసమే ఉంటుంది, అంతే. కలెక్షన్ రికార్డ్ స్థాయిలోనే వస్తాయని చెప్పి అనుకుంటున్నా.
నిజంగా మూవీ raja saab అనేది అంత హైప్ ఉంటది అంటారా, లేదంటే ప్రభాస్ వలన ఇంత హైప్ వస్తుంది అంటారా?
ప్రభాస్ వల్లనే ఏ సినిమా అయిపోతుంది. ఎందుకంటే సినిమాకు ముఖ్యంగా చూసుకుంటే ప్రభాస్ కోసం చాలా మంది చూస్తారు. తర్వాత ఆయన తీసుకునే కంటెంట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి కంటెంట్ అన్ని విధాలుగా అన్ని షోలు చేసింది. ఎందుకంటే ఇది రొటీన్ కొత్తదనం ఉండాలి, కొత్తదనం కోసం అని చెప్పేసి స్టోరీ తీసుకున్నారు. చాలా బాగుంటే బాగుంటుంది, సూపర్ డూపర్ హిట్ ఉంటుంది. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి ఎంటర్టైన్గా ఉన్నాయి. పండగకు ఈ సంక్రాంతి పండగను రికార్డు బద్దలు కొడుతుంది ఈ సినిమా మాత్రం.